ఇక మా ఊర్లో చూసుకుంటే ట్యాంకీ, వాటర్ ట్యాంకీ. ఇక్కడ నుంచే గ్రామాల్లోకి మంచినీళ్ళు కానీ ప్రతి అంశం, అంటే ఇది పెద్ద ట్యాంకీ ఊళ్ళోకి ఉండేది. ఈ ట్యాంకీలో నుంచి వాటర్ మొత్తం ఏట్లో నుంచి ఇక్కడికి వచ్చేవి, బోర్లు వేసి. ఈ బోర్లు వేసి నేను రావడం వల్ల ఎన్నోసార్లు ఇక్కడ, అంటే చిన్నప్పుడు తెలియదు కదా, ఎంతోమంది ఇక్కడ మోటార్ మీద పనిచేసే వాళ్ళ దగ్గర కూర్చునే వాళ్ళు. ఈ వాటర్లో ఇందులోకి వచ్చిన తర్వాత, పెద్ద దాంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఫ్రెష్ అయ్యాయి. ఇగో ఇక్కడ నాలుగు తొట్లు ఉండేవి. నాకేంటంటే ఈ కట్టినప్పుడు నేను చిన్నప్పుడు ఉన్నా కాబట్టి ఈ రెండు తొట్లు ఫ్రెష్ అయ్యి, అంటే ఫిల్టర్ అయ్యి నీళ్ళు, ఈ ఫిల్టర్ అయ్యి నీళ్ళు ఏంటంటే ఇక దాంట్లోకి వెళ్ళిపోతాయి, ఈ పెద్ద దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఈ పెద్ద దాంట్లోకి వెళ్ళి అక్కడ నుంచి ఊళ్ళోకి వచ్చేస్తాయి. అప్పుడు కన్నా లక్ష్మీనారాయణ గారి టైంలో వచ్చిన కట్టిందనమాట ఇది, ఈ మంచినీటి పథకం అయితే. ఇప్పుడు కూడా ఎందుకు చెప్పుకున్నామంటే ఒక మంచి పని చేసినప్పుడు ఖచ్చితంగా చెప్పుకోవాలి. మా చిన్నప్పుడు కట్టిన ఇది మంచినీటిది అయితే కోళ్ళూరు సంబంధించి పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పెదకూరపాడు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు అయితే. ఇవన్నీ కూడా మీకు చేసి చూపించడం కూడా అయితే చాలా నేను గౌరవంగా చెప్పుకుంటున్నాను. మీ కార్తీక్ ఉంగరాల.